Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో చాటలకి జల్లాండ్లకి మెంతి పిండి అన్నది ఎలా పూస్తారో చూపిస్తానండి మీకు. సో ఇది మేము చేసింది కాదు, ఇలా వస్తారనమాట ఇళ్ళ దగ్గరికి వాళ్ళు పూస్తామని. సో వాళ్ళతో పూపించామన్నమాట. ఇంకా ఈ అవ్వ వచ్చేసి ఒక చాటకి 10 రూపీస్ తీసుకుంటుందంట పూయడానికి. మేము ఒక చాటకి 10 రూపీస్, మొత్తం మూడింటికి 30 రూపీస్ ఇచ్చాము, 30 రూపాయలు. ఇంకా ఫస్ట్ వాటిని ఇట్లా వాటర్తో తుడుచుకోవాలన్నమాట, క్లీన్ చేసుకోవాలి. డస్ట్ అంతా ఉంటుంది కదా, మనం బియ్యం చేసినప్పుడు డస్ట్ అంతా చాట్లో ఉంటుంది కదా, సో ఆ డస్ట్ అంతా పోవడానికి ఇట్లా నీళ్లు వేసి క్లీన్ చేసింది చాటల్ని జల్లాన్ని. మళ్ళీ అది పూస్తుందన్నమాట. సో ఇదైతే మేము మామూలుగా ఇంట్లో చేసుకునే పూసుకోవచ్చు. మెంతులు ఉంటాయి కదా, ఆ మెంతుల్ని ఒక నైట్ అంతా నానబెట్టేసి ఇంకా మార్నింగ్ కొన్ని పేపర్లని చిన్న చిన్నగా కట్ చేసుకుని ఆ పేపర్లు కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. మెంతులు ఇంకా పేపర్లు పేస్ట్ చేసుకుని కొద్దిగా కలర్ వేసుకోవాలన్నమాట. కల్లాపి చల్లే పౌడర్ వస్తుంది కదండి, కలర్ మనం ఇంటి ముందర కల్లాపి చల్లుకోవడానికి ఆ పౌడర్ కలుపుకుంటే ఇట్లా మంచిగా కలర్ వస్తుంది. సో అట్లా చేసేదన్నమాట మా అమ్మ. ఇంకా టైం లేక పూపిచ్చింది. సో మేము అదే చెప్తున్నాం అనమాట అవ్వకి, మేము ఇట్లా ఇంట్లో చేసుకుని పూసుకుంటాం అవ్వ, ఇంకా మాకు టైం కుదరలేదు అందుకనే నీతో పూపిస్తున్నాము అంటే, మీరు చేసుకుని పూసుకునేది ఏమంత స్ట్రాంగ్గా ఉండదమ్మా, అంత బాగుండదు, మేము చేసేదైతే బాగుంటుంది, ఇది మాకు వృత్తి కాబట్టి మాకు కొన్ని అంటే కొన్ని టెక్నిక్స్ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళైతే ఏవేవో వేస్ట్ చేస్తారు, మనకు తెలియదు కదా, వాళ్ళు అవన్నీ వేయటం వల్ల ఇంకా కొంచెం బాగుంటాయి అన్నమాట. ఇంకా అవ్వ చెప్పింది వచ్చి మెంతులు ఇంకా పేపర్లు ఇంకా ఏవో కాయలంట, బిల్పత్రికాయలు ఏదో అనింది అవ్వ. అవి ఎలా ఉంటాయంటే వేపకాయలు ఉంటాయి కదా అలా ఉంటాయన్నమాట. సో అవన్నీ కూడా బాగా ఉడకపెడతారంట ఫస్ట్. సో ఉడకపెట్టేసి ఆ వాటర్ అంతా వంచేసిన తర్వాత దాన్ని బాగా రుబ్బుతారంట. అట్లా రుబ్బితే ఈ పేస్ట్ అన్నది వస్తుంది. ఇది బాగుంటుందమ్మా, మేము చేసేది ఎన్ని రోజులైనా కూడా పోకుండా బాగుంటుందని చెప్తాందవ్వ. ఇంకా పిండితో మా పేస్ట్తో మొత్తం బాగా పూసేసిందనమాట అవ్వ చాటలకి. చూడండి ఎంత బాగుందో. సో ఇవి ఎండలో పెట్టుకోవాలన్నమాట మనము. ఇలా పూసిన తర్వాత ఎండలో పెట్టుకోవాలి. ఇంకా మేమైతే అడిగామన్నమాట, ఎందుకు చేత్తో కదవ్వ పూసేది, నువ్వెందుకు బట్టతో పూస్తున్నావు అంటే, చేత్తో పూస్తే అది <clears throat> కొంచెం పదునుగా ఉంటాయి కదమ్మా చాటలకి, అవి గుచ్చుకొని గాయాలవుతాయి, ఇంకా మళ్ళీ మాకు ఏం పని చేసుకోవడానికి ఉండదు గాయాలైతే, మేము సంపాదించుకున్న డబ్బులన్నీ ఇంకా హాస్పిటల్కి అయిపోతాయి, అందుకని ఈ మధ్య అందరూ కూడా ఇట్లా బట్టతోనే పూస్తున్నారని చెప్పింది. ఇంకా క్లాత్తోనే ఇంకా బాగా పూసిందవ్వ.
ఇంకా అలాగే ఇంకా వాళ్ళ కష్టాలు కూడా పాపం చెప్పుకొని వచ్చింది. మేము ఇట్లా తిరిగి సంపాదిస్తేనేనమ్మా మాకు గడిచేది, లేకపోతే మాకు గడచదు, ఇంట్లో కూర్చుంటే ఎట్లా అని అన్నదనమాట. అంటే నేను అడిగాను, ఎందుకవ్వా ఈ వయసులో కూడా ఇట్లా తిరిగి ఎండలో తిరగడం ఎందుకు, ఇంట్లోనే ఉండొచ్చు కదా అంటే, ఇంట్లో ఉంటే ఎట్లా అవుతుందమ్మా, తిరిగితేనే కదా, తిరిగితేనే మాకు నాలుగు డబ్బులు వస్తాయి, మేము తినగలుగుతాము అని చెప్తుంది అవ్వ. ఇంకా నేను ఇంటికి పోవాలమ్మా, ఇంటికి వెళ్ళి స్నానం చేసి పూజ చేసుకోవాలి, ఇంకా వంట చేయాలి అని చెప్తుంది అవ్వ. యాక్చువల్గా ఆ రోజు కార్తీక పౌర్ణమి అండి, అప్పుడు తీసిన వీడియో ఇది. ఇంకా మీకు షేర్ చేయడం నేను మర్చిపోయాను అనమాట, మర్చిపోయాను, అందుకని చెప్తున్నాను. సో ఇంక ఇంటికి వెళ్ళి నేను పూజ చేసుకోవాలమ్మా అని చెప్తాంది అవ్వ. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చాటలకి మొత్తం అదంతా వెళ్ళిపోయి బాగాలేవన్నమాట, చాలా పాత పడిపోయినట్లు ఉన్నాయి. అందుకని అవ్వ అంటుంది, ఎందుకమ్మా ఇట్లా పెట్టుకున్నావు చాటలు జల్లాన్లు, లక్ష్మీదేవి ఉన్నట్లమ్మా ఇంట్లో, వాటిని నీట్గా పెట్టుకోవాలా అని అంటుంది అవ్వ. ఇంకా మా అమ్మ అయితే ఎక్కువ యూస్ చేయదండి జల్లెడని చాటల్ని, ఒక్క చాట మాత్రం యూస్ చేస్తుంది. ఇంకా మిగతావన్నీ కూడా సో అట్లా పాతవి అయిపోయినట్టు అయిపోయాయి. సో అవ్వ అంటుందన్నమాట, అట్లా పెట్టుకోకూడదమ్మా, ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టు నీట్గా పెట్టుకోవాల వాటిని పూపించుకుని అని చెప్తాంది. ఇంకా ఇప్పుడైతే ఎవరు ఇట్లా పూపించుకోరండి, ప్లాస్టిక్వి తెచ్చుకుంటారు లేదా స్టీల్ చాటలు తెచ్చుకుంటారు. ఇంకా జల్లాడలేమో మనకి ఐరన్వి దొరుకుతాయి, అవి తెచ్చుకుంటారు. ఇంకొంతమంది ఏమో ఇట్లా చేసి పెయింట్ కొట్టేస్తారు, సో అట్లా పెయింట్ కొట్టినవి తెచ్చుకుంటారు. ఇట్లా ఎక్కువ పూపించరనమాట. ఇంకా విలేజెస్లో అయితే పూపించుకుంటారు, టౌన్లలో కూడా కొంతమంది ఇట్లా వస్తుంటారు, అప్పుడు వాళ్ళతో పూపించుకుంటారు. ఇందాక పూసినవేమో మా పక్కింటి ఆంటీ వాళ్ళవి, ఇవేమో మావన్నమాట. చూస్తున్నారా ఎట్లా ఉన్నాయో మా అమ్మ వాళ్ళ చాటలు, చాలా అది కలర్ మొత్తం వెళ్ళిపోయి పాతవి ఉన్నట్టున్నాయి కదా, అందుకనే అవ్వ అంటుంది అట్లా పెట్టుకోకూడదమ్మా, నీట్గా పెట్టుకోవాలని చెప్తుంది. నాకు అవ్వని చూసి చాలా బాధ అనిపించిందండి, పాపం ఈ వయసులో కూడా ఎండలో తిరుగుతూ ఎంత కష్టపడతా ఉంది అని. సో ఇట్లా తిక్కుతున్నప్పుడు క్లాత్తో కాకుండా చేత్తో కూడా తిక్కింది అవ్వ. చేత్తో తిక్కినప్పుడు అది గుచ్చుకుంది పాపము, గట్టిగా అరిచింది అబ్బా అని. నాకు చాలా బాధ అనిపించింది అప్పుడు.
చేత్తో ఎందుకు తిక్కినావవ్వా, బట్టతోనే తిక్కాల్సింది అని అన్నాను. ఇంకా మాకు మామూలే లేమ్మా ఇట్లాంటివన్నీ అనింది. ఇంకా మేము 30 రూపీస్ ఇచ్చామన్నాం కదా, 30 రూపీస్ ఇచ్చి అలాగే కొన్ని బియ్యం కూడా ఇచ్చాము. బియ్యం అడిగిందవ్వ, కొన్ని బియ్యం ఇయ్యమ్మా, పోయి ఇంటికి పోయి అన్నం చేసుకుంటాను అనింది. అందుకని కొన్ని బియ్యం కూడా ఇచ్చాను అవ్వకి. కొంతమందికి రాసిపెట్టి ఉండదండి, ఎంత వయసు అయినా కూడా ఇలా కష్టపడుతూనే ఉండాలా అని ఉంటుంది కొంతమందికి. నేను చాలామందిని చూశాను అట్లా, ముసలి వాళ్ళు ఆ వయసులో కూడా ఎంత కష్టపడుతూ పనిచేస్తూ ఉంటారో. నాకు అట్లాంటి వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.